హలో అందరికీ, నేనైతే వేడివేడిగా సొరకాయ బూరెలు అయితే తయారు చేశానండి. చూసారా, ఆయిలే పట్టలేదు. సొరకాయ బూరెలు ఎలా చేయాలో మనం చూసేద్దాం. ఫస్ట్ అయితే బియ్య పిండిని తీసుకొని బాగా జల్లెడ పట్టుకోవాలండి. మనం ఒకసారి రెండు కప్పులు బియ్య పిండి తీసుకొని జల్లెడ పడుతున్నానండి నేను. జల్లెడ పట్టడం అయిపోయాక దీనిలోనే సొరకాయ ఒక చిన్న ముక్క తీసుకున్నాను. సొరకాయ ఒక కప్పుడు చూసారుగా, ఒక కప్పుడు సొరకాయ తురుము. అలాగే పెద్ద క్యారెట్ ఒకటి తీసుకొని దాన్ని కూడా తురమాలండి. పెద్ద క్యారెట్ని ఒక తురిమినాక అది కూడా వేస్తున్నాను, క్యారెట్ తురుము. అలాగే పెసరపప్పు కొంచెం మనం తినేటప్పుడు కొంచెం తగలటానికి, అలాగే నువ్వులు జీలకర్ర వేసాను. అలాగే కొంచెం ఆనియన్స్, పచ్చిమిర్చి ఒక రెండు వేసాను, ఎక్కువ కారం అవసరం లేదండి. అలాగే కొంచెం ఒక రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసాను. మొత్తాన్ని అయితే ఇప్పుడు మొత్తం కలపాలి. సాల్ట్ వేసి కొంచెం సోడా ఉప్పు కూడా వేసానండి. కొంచెం సాల్ట్ మన రుచికి సరిపడా సాల్ట్ను కొంచెం సోడా ఉప్పు వేసి బాగా కలపాలి. సోడా ఉప్పు మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే లేదు, ఆప్షన్. అలాగే వాటర్ మనం కలిపేటప్పుడు చూసుకొని కలపాలండి. లైట్గా కొంచెం కొంచెం చిలకరించుకుంటూ కలుపుకోవాలి. ఒకేసారి పోస్తే లూజ్ అయిపోయి పిండి మంచిగా రావండి. కొన్నే పడతాయి, ఒక చిన్న గ్లాసులో సగం పడతాయి అంతే, ఎక్కువ పట్టవు. చూడండి నేను ఎలా చల్లుకుంటున్నానో అలా చల్లి కలపండి. మనకి ఎంత సరిపోతుంది ఏందో చూసుకొని కలపడం వల్ల మనకి మంచిగా వస్తాయి బూరెలైనాయి, లూజ్ కాకుండా ఉంటుంది పిండి. నాకైతే కరెక్ట్గా సరిపోయింది. ఒక రెండు మూడు దోశ గుప్పెల్లో పోసుకొని వేసాను, సరిపోయింది. చిన్న గ్లాసుడు సగం పట్టాయండి వాటర్ అంతే. ఇప్పుడైతే ఆయిల్ అయితే వేడి పెట్టుకున్నాను, ఆయిల్ కాగింది. ఇప్పుడు నేను సొరకాయ బూరెలు అయితే రెడీ చేస్తున్నాను. ఫస్ట్ రౌండ్గా చేసుకొని చేతికి కొంచెం ఆయిల్ రాసి కవర్ మీద ఇలా మంచిగా అరిసెలాగా గుండ్రంగా అనుకొని మధ్యలో హోల్ పెట్టి వేసా వేయాలి. నూనె అయితే మంచిగా కాగింది. హోల్ పెట్టడం ఎందుకంటే చుట్టూరు కాకుండా మళ్ళీ మధ్యలో కూడా ఏమి పిండి మంచిగా కాలాలన్న ఉద్దేశంతో హోల్ పెడతారు. హోల్ అవసరం లేదనుకుంటే మీ ఇష్టం, పెట్టుకోవాల్సిన అవసరం లేదు. నేను ఒక్క పిండితోనే మూడు రకాలుగా ఇవాళ మీకు మూడు స్టైళ్ళల్లో చూపిస్తాను. ఒకే పిండి సొరకాయ బూరెల పిండితోనే మూడు రకాలుగా చేస్తాను. పిల్లలకి ఏది ఇష్టమైతే అలా మీరు చేసి పెట్టండి, చాలా చాలా బాగుంటాయి. అలాగే నూనె కూడా ఎక్కువ పీల్చదండి. చేశాక మీకే అర్థమవుతుంది, ఆయిల్ అస్సలు పీల్చదు. ఎర్రగా బ్రౌన్ కలర్లో కొంచెం రావాలండి. నేనైతే చిన్న కళాయి పెట్టుకోవడం వల్ల ఒక రెండు మూడు వేయాల్సి వస్తుంది. మీకు కొంచెం పెద్ద కళాయి పెట్టుకుంటే ఒక ఐదు ఆరు వేసుకోవచ్చు ఒక్కసారి.
నేనైతే వేసేస్తున్నాను. ఈసారి అయితే మూడు వేసేస్తున్నాను ఒక్క దాంట్లోనే. చిన్న కళాయి అయినా తొందరగానే అయిపోయాయి. నూనె వేడిగా ఉంటే తొందరగా అయిపోతాయి. మూడు పట్టేసాయి ఈసారి. జాగ్రత్తగా కాలవండి, నూనె వేడి మీద ఉంటుంది కదా, కొంచెం చిన్నగా వేసుకుంటూ కాల్చుకోండి, కంగారు లేకుండా. మంచిగా వేగాయండి బూరెలు అయితే మంచిగా వచ్చేసాయి. సొరకాయ బూరెలు మనకి హెల్దీ అండి. కావాలంటే ఇప్పుడు నేను సొరకాయ పకోడీ చేస్తున్నాను. అదే పిండితో పకోడీలాగా వేస్తున్నాను. పిల్లలకు అలా అలా తినబోతే ఇలా చిన్న చిన్నగా పకోడీలాగా వేసి కొంచెం సాసేసి ఇచ్చారంటే వెరైటీగా ఉంటుంది, వాళ్ళు ఇష్టంగా కూడా తింటారు, చాలా చాలా బాగుంటాయి. అందుకోసం ఇంకో వెరైటీ లాగా చేస్తున్నాను. అదే పిండి అండి, వేరే పిండి అవసరం లేదు. కొంచెం అవి కొన్ని ఇవి చేస్తే వెరైటీగా ఉంటుంది, వాళ్ళకి కూడా బోర్ కొట్టకుండా తింటారు. సేమ్ పకోడీలాగే వచ్చిందండి, ఇది కూడా బాగుంది. కావాలంటే మనం బూరెలలో అదే పిండిలో ఇప్పుడు క్యారెట్ సొరకాయ కాకుండా కొంచెం క్యాబేజీ, అలాగే కొంచెం పాలకూర, అలా మనం ఇష్టం వచ్చిన ఆకుకూరలు వేసుకోవచ్చు, మంచిగా చేసుకోవచ్చు అండి. మీకు ఇంకేమన్నా కూరగాయలు ఇష్టమైతే అవి కూడా వేసుకోవచ్చు. బీన్స్ కొంచెం, క్యాప్సికమ్, అట్లా వెరైటీగా మీ ఇష్టం. ఇప్పుడైతే చిన్న చిన్నగా గారెలు టైప్ వేస్తున్నానండి. అవేమో పెద్దగా వేసాను కదా, ఇప్పుడు ఇవి కొంచెం చిన్నగా గారెలు ఎంత సైజు ఉంటాయో చిన్న గారెలు అంత సైజులో వేస్తున్నాను. త్రీ టైప్స్ అని చెప్పాను కదా, మూడు రకాలుగా చేస్తున్నాను. పిల్లలు ఏ తింటారో తెలియదు, ఏ టైంలో ఎలా ఉంటారో తెలియదు, ఎలా తింటారో తెలియదు. అందుకని కొంచెం వెరైటీగా చేసి ఇస్తే వాళ్ళకి కూడా బోరు కొట్టకుండా ఒక రెండు అవి రెండు ఇవి అలా తినేస్తారని ఇలా చేస్తున్నాను. కొంచెం సాస్ అన్నా లేదా చట్నీ అన్నా వేసి ఇవ్వండి, పిల్లలైతే బాగా ఇష్టంగా తింటారు. నేనైతే చిన్న బొమ్మనైతే ట్రై చేశాను, ఎలా ఉందో చెప్పండి. అలాగే సొరకాయ బూరెలు ఒకసారి ట్రై చేసి తిని ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, వేడి వేడి సొరకాయ బూరెలు అయితే రెడీ అయిపోయాయి. టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పేస్తా. Okay, bye.